Latest breaking news చూస్తున్నాం. ప్రణీత్ రావు పిటిషన్ ను high court కొట్టేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కింది కోర్టు తీర్పును సమర్థించింది high court. Praneeth Rao petition high court కొట్టేసింది. ఇదే అంశంకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
ప్రస్తుతము high court కొద్దిసేపటి క్రితమే ప్రణీత్ రావు వేసిన పిటిషన్ ని కొట్టివేయడం జరిగింది. అతను కింది కోర్టు అంటే నాంపల్లి కోర్టు ఇచ్చిన పిటి కస్టడీ దానికి సంబంధించిన ఆర్డర్ లో కొన్ని మార్పులు చేయాలంటూ కూడా ఆ పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. ప్రధానంగా కస్టడీ ఇచ్చినప్పుడు తనకి సంబంధించిన కస్టడీ ఇచ్చినప్పుడు అందులో సమయపాలన లేకపోవడం ఒకటి, అలాగే తనకు ఆ కస్టడీలో సరైన సదుపాయాలు కల్పించడం లేదు, ఆ వీటికి సంబంధించి అతను కస్టడీలో పేర్కొనడం జరిగింది. అలాగే ఏఎస్పీ రమేష్ ఎవరైతే ఉన్నారో ఎస్ఐబిలో పనిచేసిన ఏఎస్పీ రమేష్ తనను కస్టడీలో విచారించడానికి రావద్దు అంటూ కూడా ఈ పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి దర్యాప్తు అధికారులకి high court నోటీసులు ఇవ్వడం జరిగింది. కస్టడీకి సంబంధించిన వివరాలు తమకు తక్షణమే అందజేయాలని. దీనికి సంబంధించి నిన్న కోర్టుకు అధికారులు, దర్యాప్తు అధికారులు ఆ కస్టడీకి సంబంధించిన వివరాలను అన్నిటిని కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన వాదోపవాదనలు విన్న తర్వాత high court దీనికి సంబంధించి అంటే కస్టడీ high court ను ఆశ్రయించిన దానికి సంబంధించి ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగి ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్ లో ప్రధానంగా అతను వేసుకున్న పిటిషన్ ని పూర్తి స్థాయిలో కూడా కొట్టివేయడం జరిగింది. అలాగే నాంపల్లి నాంపల్లి కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో అవి యథావిధిగా కొనసాగే అవకాశం కనబడుతుంది. అంటే అతను పది గంటల నుంచి ఐదు గంటల వరకే తనను విచారించాలని ఒకవైపు కస్టడీ పిటిషన్ లో కోరడం జరిగింది. కానీ ఇవాళకి ఐదో రోజు కస్టడీ కొనసాగుతూ ఉంది. ఎల్లుండి శనివారం వరకు కూడా ఈ కస్టడీలో ప్రణీత్ రావు ఉంటాడు.
శనివారం వరకు కూడా ఈ కస్టడీలో ప్రణీత్ రావు ఉంటాడు. ఈ నేపథ్యంలో అతను తనను కస్టడీలో విచారించేటప్పుడు పది గంటల నుండి ఐదు గంటల వరకు తనను విచారించాలని కోరడం జరిగింది. అలాగే అలాగే పోలీస్ స్టేషన్ లో కూడా తాను తనను అక్కడే ఎక్కడైతే దర్యాప్తు అధికారులు విచారిస్తున్నారు, అంటే ప్రస్తుతం అతన్ని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో విచారిస్తూ ఉన్నారు. అందులో భాగంగా అతన్ని ఈ విచారణలో భాగంగా అక్కడే ఆ దర్యాప్తు అధికారులు రూమ్ లోనే అతన్ని ఉంచడం జరుగుతుంది. కాబట్టి తనని ఆ ఐదు గంటల తర్వాత విచారణ ముగిసిన తర్వాత తనని తిరిగి జైలుకు తీసుకొని వెళ్లి మళ్ళీ ఉదయం తీసుకొని కస్టడీకి విచారించాలంటూ కూడా పేర్కొనడం జరిగింది. ఈ అంశాలను అన్నింటినీ కూడా high court పూర్తిగా కూడా కొట్టివే కొట్టివేసిందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం కూడా ప్రణీత్ రావు దాఖలు చేసిన పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని అన్నిటిని కూడా కొట్టివేయడం జరిగింది. నాంపల్లి కోర్టు ఇచ్చిన ఆదేశాలే యథావిధిగా కొనసాగబోతున్నాయి. దీంతో ప్రణీత్ రావు ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎక్కడైతే విచారణ జరుపుతున్నారో ఆ రూమ్ లోనే అతను తిరిగి విచారణలో ఉండాల్సి ఉంటుంది. ఇవాళ ఐదో రోజు విచారణ యథావిధిగా కొనసాగే అవకాశం కూడా కనబడుతుంది. అలాగే శనివారం వరకు కూడా అతను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ అక్కడే కస్టడీలోనే, పోలీసుల కస్టడీలోనే ఉంటారు. ఆ తర్వాత కస్టడీ ముగిసిన తర్వాతనే అతని తిరిగి కోర్టులో హాజరుపరిచిన తర్వాత జైలుకు పంపించే అవకాశం అయితే కనబడుతూ ఉంది. మొత్తానికి ప్రణీత్ రావుకు మాత్రం చుక్కెదురైంది హైకోర్టులో అనేది మనం చెప్పుకోవచ్చు. అతను నాంపల్లి కోర్టు ఇచ్చిన కస్టడీకి సంబంధించిన దానిపైన పిటిషన్ దాఖలు చేయడం, దానిపైన వాదోపవాదనలు విన్న తర్వాత high court ఏదైతే నాంపల్లి కోర్టు ఇచ్చిన ఆదేశాల వైపే మొగ్గు చూపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే ప్రణీత్ రావు కస్టడీ సంబంధించిన పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని high court కొట్టివేయడం జరిగింది. Roja.
Right, thank you Radhakrishna. Praneeth రావుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుకు హైకోర్టులో చుక్కెదురైంది. నాంపల్లి కోర్టు కస్టడీని సవాల్ చేస్తూ హైకోర్టులో ప్రణీత్ రావు పిటిషన్ వేశారు. అయితే ప్రణీత్ రావు పిటిషన్ ను high court కొట్టేసింది. కింది కోర్టు తీర్పును సమర్థించింది high court.